మార్కు సువార్త పదో అధ్యాయం ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు అందరం కలిసి చదువుకుందాం. మార్కు సువార్త పదో అధ్యాయము ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు వచనములు. జెబెదయి కుమారులైన యాకోబును యోహానును ఆయన దగ్గరకు వచ్చి, బోధకుడా, మేము అడిగినదెల్లా నీవు మాకు చేయగోర్చున్నావని చెప్పగా, ఆయన, నేను మీకేమి చేయగోర్చున్నానని వారిని అడిగాను. వారు, నీ మహిమ యందు నీ కుడివైపున ఒకడును నీ ఎడమ వైపున ఒకడును కూర్చుంటున్నట్లు మాకు దయచేయమని చెప్పారు. అదేవిధంగా నలభై ఆరో వచనం నుండి నలభై ఆరు నుండి యాభై రెండు మార్చి మార్చి చదువుకుందాం. నలభై ఆరు వచనం నుండి యాభై రెండు మార్చి మార్చి చదువుకుందాం. వారు యెరికో పట్టణమునకు వచ్చిరి. ఆయన తన శిష్యులతోనూ బహుజన సమూహముతోనూ యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా తీమయి కుమారుడగు బర్తిమయును భిక్షకుడు త్రోవ ప్రక్కన కూర్చుండెను. అప్పుడు యేసు నిలిచి వానిని పిలుడని చెప్పగా, వారు ఆ గ్రుడ్డివానిని పిలిచి, ధైర్యము తెచ్చుకొనుము, ఆయన నిన్ను పిలుచున్నాడు, లెమ్మని వానితో చెప్పిరి. యాభై ఒకటో వచనం. యేసు, నేను నీకేం చేయగోరుచున్నానని వారిని అడగగా, ఆ గ్రుడ్డివాడు, బోధకుడా, నాకు దృష్టి కలుగజేయమని ఆయనతో చెప్పెను. ఆయనతో నిన్ను యాభై రెండు అందరు కలిసి చదవండి. అందుకు యేసు, నీవు వెళ్ళుము, విశ్వాసం నిన్ను స్వస్థపరచునని చెప్పెను. వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు పొంది వెళ్ళెను. ప్రార్థన చేసుకుందాం. మా ప్రేమగల పరలోకపు తండ్రి, రాజుకుని ఎంతవరకు కాపాడినందుకు వందనములు, ఇచ్చిన గొప్ప రక్షణకు వందనములు. గొప్ప దినములో ప్రభా శేషమైన జనముగా మమ్మల్ని మీ సన్నిధి తీసుకొచ్చినందుకు వందనములు. ప్రభా సంతోషంతో యథార్థంగా ఆరాధనతో మిమ్మల్ని ఆరాధించడానికి మాకు సాయం చేస్తుందిగా ప్రార్థిస్తున్నాం. ప్రభా నిచ్చుండగా అటు నన్ను ఒప్పుకుంటున్నాను. ప్రభా మీ నోట్లు వాడుకునండి, నోట్లో మీ మాటలు ఉంచండి. చూచేవారు ప్రభా మిమ్మల్ని చూచేలాగా సాయం చేయండి, మీ మహిమను కుమ్మరించండి. మార్గ మధ్యలో త్వరగా పట్టి త్వరగా తీసుకురండి, క్షేమంగా తీసుకురండి. ఈ మందిరం చుట్టూ మీకు కంచె ఉంచండి, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చేయండి. సమస్తాన్ని మీరే స్వాధీనం తీసుకోవాలని ప్రార్థిస్తూ, మీ సన్నిధి మాతో ఉంచమని ప్రార్థిస్తూ, మీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట వందనములతో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. చూడండి, మార్కు సువార్త పదో అధ్యాయము ముప్పై ఐదో వచనము, మొదటి వచనం. మార్కు పది ముప్పై ఐదో వచనం అందరం కలిసి చదువుకుందాం. జెబెదయి కుమారులైన యాకోబును యోహానును ఆయన దగ్గరకు వచ్చి, బోధకుడా, మేము అడుగునదల్లా నీవు మాకు చేయగోరుచున్నామని చెప్పగా. అది చూడండి, ఇక్కడ దేవుని యేసు ప్రభు యొక్క శిష్యుల్లో జెబెదయి కుమారులైన యాకా యాకోబు యోహానులు వీళ్ళిద్దరు యేసు దేవుని ఏమని అడుగుతున్నారు చూడండి. బోధకుడా, ముప్పై ఆరో వచనం అందరు కలిసి ముప్పై ఆరో వచనం. ఆయన నేను మీకేమి చేయగోరుచున్నారని వారిని అడిగాను. ముప్పై ఏడు చదవండి. వారు నీ మహిమ యందు నీ కుడివైపున ఒకడును నీ ఎడమవైపున ఒకడును కూర్చున్నట్లు మాకు దయచేయమని చెప్పిరి. అది నలభై ఆరు వచనం అందరం కలిసి చదువుకుందాం. నలభై ఆరో వచనం, వారు యెరికో పట్టణంలోకి వచ్చిరి. ఆయన తన శిష్యులతోనూ బహుజన సమూహముతోనూ యెరికో నుండి బయలుదేరుచుచుండగా ఇద్ద ఈ జెబెదయి కుమారులైన యాకోబు యోహాను మనం చూసినట్లయితే వాళ్ళు ఎవరు? వాళ్ళు ఎవరు చెప్పండి? వాళ్ళు అన్నదమ్ములు. ఇంకా జెబెదయి కుమారులు, ఇంకా యేసుని వెంబడించిన వాళ్ళు. చూడండి, వారు యేసు చూడండి, ఆయన యొద్దకు వచ్చి, అంటే యేసుతో ఉన్న వాళ్ళు దేవునితో తిరుగుతూ ఆయన వచ్చి ఏమని అడిగారు? నీ మహిమ యందు నీ కుడివైపున ఒకడును నీ ఎడమవైపున ఒకడును కూర్చున్నట్లు మాకు దయచేయమని అడిగాను. అంటే యేసుతో ఉన్నవాళ్ళు, యేసుతో పాటు తిరిగిన వాళ్ళు ఏమని అడుగుతున్నారు? గొప్ప స్థానాన్ని అడుగుతున్నారు పరలోకంలో. అయితే ఇదే వచనంలో, ఇదే అధ్యాయంలో చూడండి, నలభై ఆరో వచనం, వారు యెరికో పట్టణంలోకి వచ్చిరి. ఆయన తన శిష్యులతోనూ బహుజన సమూహంతోనూ యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా తీమయి కుమారుడు బర్తిమయి గ్రుడ్డి భిక్షకుడు త్రోవప్రక్కన కూర్చుండెను. పైనేమో జెబెదయి కుమారులు ఉన్నారు, కింద ఎవరున్నారు? తీమయి కుమారుడు ఉన్నాడు. అంటే ఇక్కడేమో వీళ్ళు యేసుతో తిరిగిన వాళ్ళు శిష్యులు. కింద వచ్చిన ఆయన ఎవరు? ఒక గుడ్డివాడు. అంటే ఎవరో ఒకరు తీసుకొని వచ్చి అక్కడ కూర్చోబెడితే ఉంటాడు, డబ్బులు ఇవ్వండి డబ్బులు ఇవ్వండి అని, అంతే. కానీ ఇంకేమీ చేయలేడు. అయితే మీరు చూడండి, యేసుతో తిరిగిన వాళ్ళు ఏమంటున్నారు? డైరెక్ట్ గా వారు గొప్ప స్థానాన్ని కోరుకుంటున్నారు, అవును కదా? అదే ఇక్కడ భిక్షగాన్ని చూసినట్టయితే ఏమన్నారు చూడండి, నలభై అందరం కలిసి చదువుకుందాం. నలభై ఆరు వచనం, ఈయన నజరేయుడైన యేసు అని వాడిని విని దావీదు కుమారుడా యేసు నన్ను కరుణింపమని కేకలు వేయమని మొదలు పెట్టాను. చాలు చూడండి, దావీదు కుమారుడా యేసు. చూడండి, యేసుతో తిరిగిన వాళ్ళు దేవుణ్ణి ఎలా సంబోధిస్తున్నారు? బోధకుడా. అంటే దేవుణ్ణి మనం చాలా మంది చూస్తుంటాం, మన విశ్వాసంగా మనం ఏం చేస్తామంటే దేవుని వద్దకు డైరెక్ట్గా ఎలా వచ్చేస్తామంటే దేవుడు ఒక అన్ని అన్ని ఇచ్చేవాడు అనుకుంటాం. అన్ని ఇస్తాడు, కానీ ఎంతసేపు అడుగుతూ ఉంటాం, బోధకుడు నాకు ఇది, నాకు అది ఇవ్వి, నాకు ఇది ఇవ్వి, నాకు ఇది ఇవ్వి అని. కానీ ఇక్కడ భిక్షగాడు ఏం చేస్తున్నాడు? డైరెక్ట్గా అడగలేదు. మొట్టమొదటి తను చేసిన పని ఏంటి? దావీదు కుమారుడా యేసు అంటే తనకు ఎవరు చెప్పుకుంటారు చెప్పండి? అంటే తను కూడా తెలుసుకున్నాడు ఈయన ఎవరు అని. మనం కూడా ఆరాధనకు వచ్చినప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి వస్తున్నాం, కానీ దేవుడు ఎవరో తెలుసుకున్నామా నిజంగా, మనం గ్రహించామా అన్నది ముఖ్యం. గుడ్డివాడు తనేంటో గ్రహించాడు. ఏమని? నేను గుడ్డివాణ్ణి, నాకు ఎవరొకరు సహాయం చేస్తే గానీ నేను బతకలేను, అవును కదా? వీళ్ళు చూడండి, శిష్యులు యేసులో తిరిగిన వాళ్ళు అయ్యుండి ఏమడుగుతున్నారు? డైరెక్ట్ గా పరలోకంలో స్థానాలు అడుగుతున్నారు వాళ్ళు. చూడండి, యేసు ప్రభుని దావీదు కుమారుని సంబోధించలేదు, పాప లక్షణం సంబోధించలా, డైరెక్ట్ గా ఏమంటున్నారు? బోధకుడా. అంటే వీళ్ళ యొక్క స్థానం ఎక్కడ అయిపోయింది? బోధకుడా అంటే బోధించేవాడు, అంతే. మనం కూడా షాప్కి వెళ్ళినప్పుడు ఏం చేస్తూ ఉంటాం? కావాల్సిన వస్తువులు కొనుక్కుంటాం, మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళి కొనుక్కుంటాం. అంతేగాని రోజు షాప్కి వెళ్ళిన తర్వాత ఏదో ఒక రోజు రోజు నాకెందుకులా సామాన్లు అని చెప్పి ఆ షాప్లో అమ్మే యజమానికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి ఈ రోజు నేను కొనుక్కుంటున్నాను, ఈ రోజు నాకు వద్దు, నీకేం కావాలో నువ్వు చెప్పని అడుగుతాం మనం. చెప్పండి, ఆ! ఆ షాప్ యజమాని అడుగుతామా? అడగం. మన మన పరిస్థితి కూడా అలాగే ఉంది. దేవుని దగ్గరికి వస్తాం కానీ ఏం, ఏం చేస్తుంటాం? దేవుడు ఒక ఒక షాప్‌లో ఉన్న యజమానిలాగా అన్ని అడుగుతూనే ఉంటాం. రోజు తప్పించి రోజు, ప్రభా చ- చదువులో సాయం చేయి, ప్రభా పెళ్ళిళ్ళు చేయి, ప్రభా ఉద్యోగాలు అని మన జీవితం అంతా, పెళ్లి తర్వాత పిల్లలు, పిల్లల తర్వాత వాళ్ళ చదువులు, వాళ్ళ పెళ్ళిళ్ళు, ఇంకా మన జీవితం అంతా అడుగుతూనే ఉంటాం. కానీ నిజమైన ఆరాధికులు అనే వాళ్ళు ఏం చేస్తారంటే అడగడం కాకుండా దేవుడు ఎవరైనా గ్రహిస్తారు. చూడండి, ఇక్కడ భిక్షకుడు అదే చేశాడు. ఏమన్నాడు? మొట్టమొదటిగా ప్రభువా నాకు గు-, నాకు కళ్ళు బాగు చేయని చెప్పలా. ఏం చెప్పాడు? దావీదు కుమారుడా యేసు. అంటే యేసు ప్రభు ఎవరో తెలుసు, ఆయన ఎక్కడి నుంచి వచ్చాడో తెలుసు, ఆయన ఏమై అయిపోతున్నాడో కూడా తెలుసు. అందుకనే దేవుని మొట్టమొదటిగా ఆయన చేసింది ఏం చేశాడు? తెలియకుండానే ఆరాధన చేశాడు. దావీదు కుమారుడా యేసు. మన ఆరాధన కూడా ఏదో దేవుణ్ణి ఏదో ఆ, నామప నామకార్థంగా వచ్చి ఆరాధన చేయకుండా అసలు మొట్టమొదటిగా ఆయన ఎవరై ఉన్నారో గ్రహిస్తేనే ఆ ఆరాధన దేవుడు స్వీకరిస్తాడు. అంతేకాదు, దేవుడు గ్రహించడమే కాకుండా మనం ఎవరైనా గ్రహించాలి. అప్పుడు మనం కూడా ఈ తీమయి కుమారుడు ఈయనలాగే గుడ్డి వాళ్ళం మనం. ఇట్లా మన ఆత్మీయ కన్నులు మూయబడ్డాయి. అయితే దేవుడు మన కళ్ళు తెరిచిన తర్వాత మనం ఏమయ్యాం? రక్షణ పొందాము, బాప్తిసం తీసుకున్నాం, దేవుని మందిరానికి వచ్చాం, ఆయన ఆరాధిస్తున్నాం. అదే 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 కొంతమంది ఉంటాం ఎట్లాగా జెబెదయి కుమారుల వలె యేసుతో పాటు తిరుగుతూ ఉంటాం, కానీ మన మనోనేత్రములు వెలిగింపబడవు. అందుకే దేవుణ్ణి ప్రభువా నాకు ఆ స్థానం ఈ స్థానం అని మనం హెచ్చించుకుంటాం. కాబట్టి ఎవరైతే ఈ యొక్క గుడ్డివాని వల్లే తగ్గించుకుంటారో, వాడి యొక్క స్థానాన్ని గ్రహించి కేవలం దేవుణ్ణి మాత్రం అడుగుతారో అటువంటి ఆరాధన దేవుడు అంగీకరిస్తాడు. చూడండి, ఇక్కడ జెబెదయి కుమారులు దేవుణ్ణి అడిగారు, గుడ్డివాడు కూడా దేవుణ్ణి అడిగాడు. చూడండి, ఆయన చెప్పిన సమాధానం చూడండి, ముప్పై ఆరో వచనం అందరం కలిసి ముప్పై ఆరో వచనం. ఆయన నేను మీకేమి చేయగోరుచున్నానని వారిని అడిగాను. అదేవిధంగా ముప్పై యాభై ఒకటో వచనం చూడండి, యాభై ఒకటో వచనము. యేసు నేను నీకేమి చేయగోరుచున్నానని వారిని అడిగారు. చాలు. చూడండి, రెండు సందర్భాల్లో ఇక్కడ జెబెదయి కుమారులు అడిగారు, తీమయి కుమారుడు అడిగాడు. రెండు సార్లు ప్రభు చెప్పిన సమాధానం ఏంటి? నేను మీకేమి చేయగోరుచున్నాను అంటే ప్రభుకు తెలియదా వాళ్ళు ఏమడుగుతారని? తెలుసు. ఇదే విధంగా దేవుడు కూడా మన అనుదిన జీవితంలో మనం ఏమైనా అడిగినప్పుడు, మనం దేవుని ఆశించినప్పుడు ఆయన అడుగుతాడు, నీకేం కావాలి ఏం కావాలని. మనం ఏం చేస్తాం? మనం గ్రహించకుండా అడుగుతూ ఉంటాం. అయితే నిజమైన ఆరాధికులు ఏం చేస్తారంటే, ప్రభువా నీకేం కావాలి, నేనేం చేయమంటావు అన్నది మనం ఆలోచించాలి. అది నిజమైన ఆరాధికులు చేసే ఆరాధన. అటువంటి ఆరాధన దేవుడు అడుగుతాడు. చూడండి, మనం మార్కు సువార్తలో చూస్తూ ఉంటాం కదా, ఈ యొక్క గుడ్డివాడి గురించి మత్తయి రాశాడు, మార్కు రాశారు, లూకా రాశారు. అయితే మార్కులో ఒక్క ఒకటే తీమయి కుమారుడు బర్తిమయి అనే పేరు రాశాడు మార్కు. మిగతా మిగతా రెండు గ్రంథ సువార్తకులు ఏంటంటే గుడ్డివాడని రాశారు. కానీ మార్కు ఒక్కడే ఈ యొక్క అంశాన్ని హైలైట్ చేశాడు. ఎందుకు? ఇందులో ఎంతో మర్మం ఉంది. చూడండి మరొకసారి.
ముప్పై ఐదో వచనం, ముప్పై ఐదో వచనం అందరం కలిసి చదువుకుందాం. జెబెదయి కుమారులైన యాకోబును యోహానును ఐదకు వచ్చి చాలు. అదేవిధంగా నలభై నలభై ఆరో వచనము, నలభై ఆరు అందరం కలిసి చదువుకుందాం గట్టిగా. వారు యెరికో పట్టణంలోకి వచ్చిరి. ఆయన తన శిష్యులతోనూ బహుజన సమూహముతోనూ యెరికో నుండి బయలుదేరి వచ్చుండగా తీమయి కుమారుడగు బర్తిమయును భిక్షకుడు. అది చాలు. చూడండి. అదేవిధంగా నలభై ఏడో వచనము, దావీదు కుమారుడా యేసు. చూడండి, ఇక్కడ మూడు ప్రస్థానాల్లో వారి గురించి రాయబడింది. మొట్టమొదటిగా యాకోబు యోహాను చూడండి, వారికి ఇచ్చిన బిరుదు ఏంటి? జెబెదయి కుమారులు. నలభై ఆరో వచనంలో తీమయి కుమారుడు, అవును కదా? సారీ క్షమించండి, ఆ తీమయి కుమారుడు బర్తిమయి. నలభై ఏడు వచనంలో దావీదు కుమారుడు. చూడండి, జెబెదయి కుమారులకు వచ్చిన ఘనత ఎవరిని బట్టి వచ్చింది? వాళ్ళ నాన్నగారిని బట్టి. చూడండి, కొన్నిసార్లు మనం మనం పెద్ద అవ్వకముందు, పెద్ద అయ్యే వరకు మనల్ని ఏమని పిలుస్తారు? అరే పలానా వాళ్ళ అబ్బాయి అంటారు, అవును కదా? అలాగే ఇక్కడ జెబెదయి కుమారులు యాకోబు యోహానుకి ఎట్లా వచ్చింది ఘనత? జెబెదయిని బట్టి వచ్చింది. ఇక్కడ జెబెదయి కుమారులకి పేర్లు ఉన్నాయి. ఏమని? యాకోబుని పేరుంది, యోహాను పేరుంది. దావీదు కుమారుడికి పేరుంది. ఏం పేరు? యేసు అని ఉంది. కానీ చూడండి, తీమయి కుమారుడు బర్తిమయి. అంటే బర్తిమయి అంటే అర్థం ఏంటంటే తీమయి కుమారుడు. అంటే తనకున్న పేరు ఘనత ఏంటి? కేవలం వాళ్ళ తండ్రి తీమయి మాత్రమే. మనకి ఇంకే ఘనత లేదు. తను యేసు యేసు ప్రభు శిష్యుడు కాదు, లేకపోతే అందరిలా సాధారణంగా యూదుడు కాదు, లేకపోతే భక్తిపరుడు కాదు. తనకున్న ఒకే ఒక్క గ్రహింపు ఏంటి? గుర్తింపు గుడ్డివాడు. చూడండి, గుడ్డివాడు అనేది గుర్తింపు చెప్పండి అసలు కాదు. ఎవరో తెచ్చి మోస్తూ కూర్చోబెడితేనే కూర్చుంటాడు. అది ఒకప్పుడు మనస్థితి కూడా లోకంలో ఉన్నప్పుడు సాతాను కింద ఉన్నాం మనం. ఆయన గుడ్డు మన కళ్ళు గుడ్డితనం కలిగజేశాడు. మనం ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళేవాళ్ళం, ఏది చూడమంటే అది చూసేవాళ్ళం, ఏది మాట్లాడమంటే అది మాట్లాడేవాళ్ళం. అయితే యేసు ప్రభు వచ్చిన తర్వాత మన పరిస్థితి అట్లా ఉందా? కాదు. మన కళ్ళు తెరిచాడు. మనం ఏం చెప్తున్నాం ధైర్యంగా? దావీదు కుమారుడా యేసు అని పిలుస్తున్నాం. చూడండి, నలభై మూడు వచ్చిన అందరం కలిసి చదువుకుందాం. నలభై మూడు అందరం కలిసి చదువుకుందాం. మీలో అలా ఉండకూడదు. మీలో ఎవడన్నా గొప్పవాడు ఉండగోరిన యెడల వాడు మీకు పరిచారము చేయుచుండవలెను కానీ చేడు ఉండవలెను. అది చూడండి, సృష్టికర్త అయిన దేవుడు మానవ రూపంలో మన కోసం వచ్చాడు. వచ్చి ఆయన ఏం చేశాడు? ఆయన ఘనతను వదిలేశాడు, ఆయన యొక్క ప్రభావాన్ని వదిలేసి మానవ రూపంలో వచ్చాడు మొట్టమొదటిగా. రెండోది ఏం చేశాడు? దాసునిగా వచ్చాడు. చూడండి, యేసు ప్రభుత్వం యేసు ప్రభుత్వం ఉన్న శిష్యులు ఏం చేస్తున్నారు? ప్రభు మా ఘనత ఇవ్వని అడుగుతున్నారు. మీ కుడివైపున ఎడమవైపున పెట్టుకొని చెప్తున్నారు. అయితే దేవుడు ధైర్యంగా ఏం చెప్తున్నాడు? ఘనత కావాల్సిన వాడు ఏం చేయాలి? దాసుడై ఉండాలి. అంటే ఆయన ఆయన రుజువుపరిచాడు దాసుడిగా అవుతేనే అని. అంటే ఆయన మన కోసం ఒక ధనవంతుడై ఉండి ఏం చేశాడు? దాసుడిగా లోకానికి వచ్చాడు. మన కోసం ఏం చేశాడు? రక్షణ దయచేశాడు. మన మనోనేత్రం వెలిగించాడు. నలభై ఎనిమిదో వచనం. మొట్టమొదటి నలభై ఏడు చదువుదాం. నలభై ఏడు. ఈయన నజరేయుడైన యేసు అను వాడిని విని దావీదు కుమారుడు యేసు నన్ను కనుపమని కేకలు వేయగా పెట్టాను. ఇప్పుడు నలభై ఎనిమిది చూడండి, గట్టిగా స్పష్టంగా చదవండి. ఊరుకుండుమని అనేకులు వానిని గద్దించిరి గాని వాడు దావీదు కుమారుడా నన్ను కరుణింపుమని ఏదో ఎక్కువగా కేకలు వేస్తాడు. చూడండి, ఇప్పుడు ఒక మన గుడ్డివాడు ఉన్నాడు. వాడు ఏం చేస్తాడు? రో ప్రతి ప్రతిరోజు ఆ రోడ్డు పక్కన కూర్చోబెడతారు ఎవరొకరు. ఉదయం నుంచి సాయంత్రం వరకు అడుగుతూ ఉంటాడు, అయ్యా అయ్యా అంటే దానాలు వేస్తారు. వాళ్ళ మీద అ- అరవగలడా మనోడు? ఏ నాకు డబ్బులు అంటాడా? అన్నాడు. ఏమని? బతిమాలుతూ ఉంటాడు, కేకలేస్తూ ఉంటాడు. అదే విధంగా చూడండి, అయితే యేసు ప్రభు వచ్చినప్పుడు ఏం చేశాడు? మీరు చూడండి స్పష్టంగా, ఊరకుండమని అనేకులు అంటే యేసు ప్రభు వచ్చినప్పుడు గుంపు గమ్- గుమిగూడి ఉన్నారు. చూడండి, ఒక వ్యక్తి ఒక గుడ్డివాడు మూల కూర్చున్నాడు. ఇక్కడంతా ఇప్పుడు ఎమ్మెల్యే గారు వెళ్తున్నారు అనుకోండి, వెనకాల ఎంతమంది కార్యకర్తలు ఉంటారు? మనం ఇక్కడి నుంచి అరిస్తే వినపడుతుందా చెప్పండి వాళ్ళకి? వినపడదు. కానీ గుడ్డివాడు చూడండి ఎంత గట్టిగా అరిచాడంటే అది యేసు ప్రభుకి వినపడిందంట ఆ కేక. అంటే ఈ మధ్యలో ఉన్న జనసమూహము వీళ్ళందరినీ దాటుకున్న స్వరం యేసు ప్రభుకి వినపడింది. అంటే ఆయన ఏం చేశాడు? ఎవరేమనుకున్నా అనుకోని గట్టిగా ఏం చేశాడు? కేక వేశాడు. రెండోది ఏం చేశాడు? దావీదు కుమారుడు యేసు అని. అంటే యూదులో మనం గమనించినట్లయితే యెరికో పట్టణంలో ఈ శాస్త్ర పరిసయ్యులు ఎప్పుడు యేసు ప్రభువుని వెంబడిస్తూ ఉండేవాళ్ళు కదా, ఎక్కడ దొరుకుతాడని. ఎవరన్నా యేసు ప్రభువుని అంగీకరిస్తే ఏమవుద్ది? వాళ్ళని వెలివేయటం లేకపోతే వాళ్ళని శిక్షణ చేస్తారు. కానీ ఇప్పుడు గుడ్డివాడికి ఏదైనా కళ్ళు ఉన్నాయా? కళ్ళు లేవు. ఎక్కడ పంపించి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాడా? వెళ్ళలేడు. జనాలు ఏం చెప్తే అదే చేయాలి. వాళ్ళ కోపం తెప్పించకూడదు. ఎందుకు? రోజు వీళ్ళగా భోజనం పెట్టేది. అయినా సరే ఏం చేశాడు? వీళ్ళు నన్ను ఏమనుకున్నా అనుకోని డైరెక్ట్గా కేక వేశాడు. ఏమని? దావీదు కుమారుడా యేసు అని. అంటే ఎంతమంది జనాలు ఉన్నా సరే వాళ్ళని పట్టించుకోకుండా, వాళ్ళకి భయపడకుండా యేసు కేక వినబడేలాగా ఏం చేశాడు? కేక వేశాడు. మనం కూడా మన జీవితంలో రక్షణ పొందక ముందు మనం అనేక సార్లు కేకలు వేసి ఉంటాం. అయితే అది సాతానికి వేసి ఉంటాం, అపవాదికి వేసి ఉంటాం, లోక సంబంధమైన వాటి కోసం కేకలు వేసాం. అయితే యేసుప్రభు వారు ఎప్పుడైతే వచ్చారో మన కేక ఎవరికి వినపడుతుంది? కేవలం యేసుప్రభు వారికి మనం మొరపెడుతున్నాం, ఆయన మాత్రమే ఆరాధిస్తున్నాం. చూడండి నలభై తొమ్మిది నలభై తొమ్మిది వచ్చి అందరం కలిసి చదువుకుందాం. అప్పుడు యేసు నిలిచి వారిని పిలుడని చెప్పగా వారు ఆ గుడ్డివానిని పిలిచి ధైర్యము తెచ్చుకొను, ఆయన నిన్ను పిలుచున్నాడు లెమ్మని వానితో చెప్పిరి.
చూడండి, మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఇప్పుడు ఎమ్మెల్యే గారు రోడ్డు మీద ఎంపీ గారు వెళ్తున్నారు. మనం ఇక్కడి నుంచి కేకేసాం. మొత్తానికి డైరెక్ట్గా ఎమ్మెల్యే గారితో ఎమ్మెల్యే ఎంపీతో డైరెక్ట్గా మాట్లాడగలం మనం? మాట్లాడలేం. ఏం చేయాలి? ఆయన కింద కార్యకర్తలు పిలిచి ఇది చెప్పు ఎమ్మెల్యే గారికి అంటాం, అవునా కదా? రికమెండేషన్ అడుగుతాం, అది నా గురించి చెప్పు అని. కానీ ఇక్కడ ఏమేమి చూడండి, డైరెక్ట్గా యేసుప్రభు వారు కేకేసినప్పుడు ఎవరు ప్రతి ఎవరు ప్రత్యుత్తరం ఇచ్చారు? యేసుప్రభువే కేకేశాడు. అంతేగాని శిష్యులతో మీరు వెళ్ళి వాడిని తీసుకురండి అని సైగ చేయలే, అరవలా, డైరెక్ట్గా ఆజ్ఞాపించాడు రమ్మని. చూడండి, అప్పుడు యేసు నిలిచి వాడిని పిలువడని చెప్పగా వాడు గుడ్డివాడిని పిలిచి ధైర్యము తెచ్చుకొనుము, ఆయనని పిలుచున్నాడు. చూడండి, ఇప్పుడు ఈయన స్థానం ఏమైంది? గుడ్డివాడు ఇక్కడ నుంచి వాడు ఎక్కడికి వెళ్తున్నాడు? డైరెక్ట్గా యేసు ప్రభు దగ్గరికి వెళ్తున్నాడు. అది చూడండి. ఇంకొకటి యాభై వచనం చూడండి. అంతట వాడు బట్టను పారవేసి దిగ్గున లేచి యేసునొద్దకు వచ్చెను. చూడండి, ఇందులో స్పష్టంగా చూడండి, అంతట వాడు బట్టను పారవేసి దిగ్గున లేచి యేసునొద్దకు వచ్చెను. యేసు ప్రభు మన మన కోసం వచ్చినప్పుడు, ఆయన మన పాపాలు క్షమించినప్పుడు మనం ఆయన దగ్గరికి వచ్చాం, ఆయన రక్షణ పొందాం, ఆయన ఇచ్చిన రక్షణ పొందాం, బాప్తీసం తీసుకున్నాం. అయితే మనలో కొంత పాపం అనేది ఉంటుంది, కొద్దిగా మళ్ళీ చిగురిస్తూ ఉంటుంది. అయితే చూడండి, ఇక్కడ వీడు ఏం చేశాడు? అసలు ఈ గుడ్డి వాడికున్న ఆస్తి చెప్పండి, ఏమన్నా ఆస్తి ఏమంటే చెప్పు ఉంటది, బిన్ని, లేకపోతే కొంత డబ్బులు ఏదైనా ఒక గుడ్డు మొక్క ఉంటుంది, అవును కదా? వాడికున్న ఆస్తి అంటే అది ఒక్కటే గుడ్డు మొక్క. చూడండి, స్పష్టంగా రాసింది, అంతటి వాడు బట్టలు పారవేసి. అంటే మనం యేసు ప్రభు వారికి వచ్చినప్పుడు మనం మన పాపాలు ఎట్లాగైతే పారవేశామో, ఈ గుడ్డివాడు కూడా ఏం చేశాడు? ఆ తనకున్న ఒకే ఒక్క ఆధారాన్ని పారవేశాడు. ఇంక నాకు అవసరం లేదు, నేను యేసు వద్దకు వచ్చాను అని చెప్పి ఏం చేశాడు? బట్టను పారేసి దిగ్గున లేచి యేసు వద్దకు వచ్చాను. చూడండి, యాభై ఒకటో వచనం, యాభై ఒకటో వచనం. యేసు నేను నీకేమి చేయగోరుచున్నానని వాడిని అడగగా, ఆ గుడ్డివాడు, బోధకుడా, నాకు దృష్టి చేయమని ఆయనతో చెప్పాను. అది చూడండి, మొట్టమొదటిగా తన కేక ఎవరికి వినబడింది? యేసు ప్రభు వారికి వినబడింది. చుట్టూ ఉన్న జనాలు ఏమైనా అనుకుంటారని భయపడ్డాడా? భయపడలా. తన జీవ జీవనాధారం పోతున్నా సరే గట్టిగా కేకలు వేశాడు. దేవుణ్ణి ఏం చేశాడు? ఆరాధించాడు. అప్పుడు తన కోరికను కోరుకున్నాడు, అవును కదా? ఇవన్నీ చేసిన తర్వాత తను అరవటం చేశాడు, దావీదు కుమారుడు అని చెప్పాడు, తనకున్న స్వాస్థ్యాన్ని పడేశాడు. చివరిలో ఏమడిగాడు? అవ్వా నాకు కళ్ళు తెరువు అని అడిగాడు. సాధారణంగా మనం కూడా మన జీవితంలో దేవుని దగ్గరకు వచ్చే ముందు దేవుని ఆరాధించే ఆరాధించాలంటే మొట్టమొదటిగా మనలో ఉన్న పాపాన్ని తీసివేయాలి. మనలో యేసు ప్రభు తప్ప ఇంకెవరు ఉండకూడదు. మూడవది, ఆయన ఎవరో గ్రహించాలి. ఇక్కడ గుడ్డివాడు దేవునుడు దావీదు కుమారుడు అని గ్రహించాడు. మనం కూడా దేవుని ఆరాధించే ముందు ఏదో సాధారణంగా అందరూ వస్తున్నారు ఆరాధించ కాకుండా ఆయన ఎవరో అని మనం గ్రహిస్తేనే మన ఆరాధన దేవుడు తీసుకుంటాడు. నాలుగవది, ఆయన ఎవరో గ్రహించడం కాదు, మనం ఎవరో మనం గ్రహించాలి. అందరికంటే అల్పుడని గ్రహిస్తేనే ఆయన ఘనపరచబడతాడు, మన ఆరాధన స్వీకరిస్తాడు. చూడండి, నలభై ఆరో వచనం.
నలభై ఆరు వచనం అందరం కలిసి చదువుకుందాం. వారు యెరికో పట్టణమునకు వచ్చిరి. ఆయన తన శిష్యులతోనూ బహుజన సమూహంతోనూ యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా తీమయి కుమారుడు బర్తిమయి గుడ్డి భిక్షకుడు త్రోవ పక్కన కూర్చుండెను. అది చాలు. వారు ఏ పట్టణానికి వచ్చారండి? యెరికో పట్టణం. యెరికో పట్టణం అంటే ఎటువంటిది బైబిల్ ప్రకారం? శపితమైనది, శాపగ్రస్తమైనది. చూడండి, మనం శాపగ్రస్తమైన లోకంలో ఉంటుండగా మన కోసం ఎవరు వచ్చారు? యేసుప్రభు వారు వచ్చారు. మనం ఆయన దగ్గరికి వెళ్ళడం కాదు, ఆయనే మన దగ్గరికి వచ్చాడు. ఇంకొక విషయం, ఈయన యెరికో పట్టణంలోకి రా- రావడమే కాదు, ఇప్పుడు యెరికో పట్టణం మీదుగా వెళ్తున్నాడు. ఎక్కడికి వెళ్తున్నారు చెప్పండి? ఆయన సిలువ కార్యం మీదకి వెళ్తున్నాడు. అంటే ఇంకా తను బలి బలి అర్పించుకోవడం కోసం వెళ్ళిపోతున్నాడు. తను వెళ్ళిపోతుండగా చేసిన కార్యం ఇది. యేసుప్రభు వారు కూడా ఆయన సిలువకి వెళ్ళక ముందు నేను చనిపోతున్నాను కదా అని చెప్పి తన బాధతో వెళ్ళిపోలేదు. ఆయన వెళ్తున్న ఆ బాధలో కూడా గుడ్డివాడిని రక్షించాడు. చూడండి, ఒక యెరికో పట్టణానికి, శపితమైన యెరికో పట్టణానికి వచ్చాడు. ఆ గుడ్డివాడి కేకను విన్నాడు. లేకపోతే శిష్యులకు చెప్పి వాడిని బాగు చేయండి అని చెప్పలా. డైరెక్ట్ ఈయన ఏం చేశాడు? ఈయన బాగు చేశాడు. మళ్ళీ ఏం చేశాడు? నేను నీకేం చేయాలి దేవుడు అడిగాడు ఆయన్ని. ఆయన ఏం చేశాడు? దృష్టి కలిగజేశాడు. అది ఇప్పుడు చూడండి యాభై రెండో వచనం. అందుకు యేసు, యాభై రెండు కలిసి అని చదువుదాం. వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు నొంది వెళ్ళాను. చివరగా జరిగిన కార్యం ఏంటి? ఆయన గు- కళ్ళు తెర తెరవపాటుగా ఆయన ఏం చేశాడు? యేసుని ఏం చేశాడు? వెంబడించాడు. ఆయన బాగు చేశాడని చెప్పి ఊళ్ళోకి వెళ్ళిపోయాడా? మళ్ళీ తిరిగి అడుకోవడానికి వెళ్ళిపోయాడా? వెళ్ళడా. యేసును వెంబడించాడు. కాబట్టి మన మనం కూడా ఈ గుడ్డివాని వలె మన స్థితి ఏంటో మనం గ్రహించాలి. పూర్వం మనం గుడ్డివాడిగా ఉన్నాం కదా అని గ్రహించాలి. యెరికో వంటి శాపగ్రస్త లోకంలో ఉన్నామని మనం గ్రహించాలి. తర్వాత మన పాపములను మనం పారవే పూర్తిగా పడవేయకున్నా సరే ఆయన మనం కరుణించాడు. కాబట్టి మన ఆరాధన ప్రభుకు చేరాలంటే ఈ మూడు మనం గ్రహించాలి. మొట్టమొదటిగా మనం ఏంటని మనం గ్రహించాలి, యేసు ప్రభు ఎవరని గ్రహించాలి, తర్వాత మనం ఏ లోకంలో మనం రక్షించడానికి మనం గ్రహించాలి. ఎప్పుడైతే గ్రహిస్తామో మనం ఆయన వెంట వెళ్తాం. ఇప్పుడు మన ఆరాధన దేవుడు స్వీకరిస్తాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం నాలుగైదు వచనం అందరం కలిసి గట్టిగా చదువుకుందాం. ఎఫెసీయులకు రెండు నాలుగు ఐదు. అయినను దేవుడు కరుణాసంపన్నుడై ఉండి మనం మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహా ప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. చూడండి, సృష్టికర్తైన దేవుడు మన అపరాధంలో చచ్చిన వారమై ఉండగా మన కోసం ఎవరు వచ్చారు? సృష్టికర్తైన దేవుడే వచ్చాడు. ఇప్పుడు చూడండి, మార్కు సువార్త పదవ అధ్యాయము, మార్కు సువార్త పదవ అధ్యాయము నలభై తొమ్మిదో వచనము మొదటి భాగం. మార్కు సువార్త పదవ అధ్యాయం నలభై తొమ్మిదో వచనము పదో అధ్యాయం నలభై తొమ్మిది వచనం. అప్పుడు యేసు నిలిచి, చాలు చూడండి, అప్పుడు యేసు నిలిచి. చూడండి, మనం చూసాం కదా ఎఫెసీయులకు రాసిన రెండో పత్రికలో, కరుణా సంపన్నుడైన దేవుడు మన మన అపరాధం మనం చచ్చి ఉండగా ఆయన మన కోసం వచ్చాడు. వచ్చి ఆయన శిలువ కార్యానికి వెళ్ళాడు, ఆయన చనిపోయాడు, తిరిగి లేచాడు, మనల్ని రక్షించాడు. ఇక్కడ చూడండి, మనం చదివాం కదా, అంతటా యేసు నిలిచి. చూడండి, ఒక సృష్టికర్త అయిన దేవుడు వెళ్తూ వెళ్తూ ఎవరి కోసం ఆగాడు? గుడ్డివాడి కోసం. దేవుడు అనేవాడు గుడ్డివాడి కోసం ఆగడం ఏంటి? అంతటా యేసు ఏం చేశాడంట? నిలిచి. అంటే ప్రపంచం అంతా ఆశ్చర్యపోయింది. దేవుడు అనేవాడు ఎవరో కేకలు వేసుకుంటే ఆగిపోవడం ఏంటి అసలు? చూడండి, మనకు మనం కూడా అట్లాగే మనం కేకలు వేసినప్పుడు ఆయన ఎందుకులే అని అనుకుంటే ఈరోజు మనం మందులు కూర్చునగలం చెప్పండి? కూర్చునే వాళ్ళం కాదు. దేవుడు మన కోసం ఏం చేశాడు? నిలిచాడు, ఆగాడు, మనకు తరుణం ఇచ్చాడు, మళ్ళీ మారతాడులే మారతాడులే అని. అందుకే మనం ఏం చేసాం? రక్షణ పొందాము, ఆయన సన్నిధిలో కూర్చున్నాం. ఈ భాగ్యం ఊరు అందరికీ ఉందో చెప్పండి? లేదు, కొంతమందిగానే వచ్చాం. అంటే మన కోసం ఆయన అందరి కోసం వచ్చాడు. ఆ కేకలు వేసిన వాళ్ళు నువ్వు ఉన్నావు, నేను ఉన్నావు. కాబట్టి ఒకప్పుడు మనం కూడా గుడ్డివాడు తీమయి కుమారుడు వలె గుడ్డివాడు ఉన్నప్పుడు మన కళ్ళు తెరిచాడు, మన పాపం క్షమించాడు. మన కోసం ఏం చేశాడు ఆయన? ఆగాడు. వీళ్ళు మనం మనం దాటుకుని వెళ్ళలేదు. ఏం చేశాడు ఆయన? నిలిచాడు. అంత యేసు నిలిచి. చూడండి, ఆయన నిలిచి ఉండడం వల్లే ఈ గుడ్డివాడికి ఏం చేసింది? చూపు వచ్చింది, రక్షణ వచ్చింది. కాబట్టి మనం ఎప్పుడైతే ఇది గ్రహి తీమయి కుమారుడు వల్ల మనం గ్రహిస్తామో మన ఆరాధన దేవుడు ఏం చేస్తాడు? స్వీకరిస్తాడు. అంతేగాని జెబెదయి కుమారుల వలె ప్రభువా నాకు కుడివైపున స్థానమే, ఎడమవైపు స్థానమే, స్థానాల కోసం ఆశిస్తూ మందిరానికి వస్తూ నేను భక్తి పరుని అనుకుంటే మన ఆరాధన ఏమవుతుంది? స్వీకరించబడదు. చూడండి, ఇక్కడ జెబెదయి కుమారులు అడిగారు, గుడ్డివాడు అడిగాడు. రెండు ఇద్దరిని దేవుడు అడిగాడు. ఏమని? నేను మీకు ఏం చేయాలని కోరాడు. అంటే దేవుడు కొన్నిసార్లు ఏం చేస్తాడంటే మనల్ని పరీక్షిస్తాడు, వీడు నన్ను ఏం అడుగుతాడు అని. అయితే మనం ఏదైతే ఏది అడుగుతామో దాంట్లోనే మన జీవితం ఆధారపడి ఉంది. దేవుణ్ణి ఎక్కువగా ఆరాధిస్తూ తక్కువగా అడుగు అడుగుతున్న వాళ్ళకి దేవుడు ఎక్కువ ఇస్తాడు. దేవుడు ఎక్కువగా అడుగుతూ తక్కువ ఆరాధించే వాళ్ళకి ఎక్కువ ఇస్తాడు దేవుడు. కాబట్టి మనం జెబెదయి కుమారుల వలె యేసుతో ఉంటూ ఆయన ఎవరో గ్రహించకుండా ఉన్నట్టయితే మన ఆరాధన దేవుడు స్వీకరించడు. ఈ గుడ్డివాని వలె దావీదు కుమారుడైన యేసును మనం గ్రహిస్తామో, మనం మనోనేత్రం వెలిగించబడ్డా కాబట్టి మనం చేసే ఆరాధన ఏమవుతుంది? పరలోకం చేరుతుంది. అందుకే కదా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం యేసు ప్రభు వారు లోకానికి వచ్చినప్పుడు ఆయన శిలువ మీద పలికిన మాట ఏంటి? ప్రభా వీరు ఏం చేయుచున్నారు, వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు. ఆయన చివరి వరకు అందరిని క్షమిస్తూ ప్రేమిస్తూనే వెళ్ళాడు. అయితే ఆ క్షమాపణ ఎవరైతే కోరుకున్నారో వాళ్ళు మా వాళ్ళు మాత్రమే యేసు పరలోకానికి చేరుతారు. ఆయన ఎవరిని తృణీకరించలేదు, ఎవరిని అసహించుకోలేదు. అయితే లోకం ఆయన అసహించుకుంది. కానీ ఎవరి కోసం ఆగాడు ఆయన? మీకోసం, నా కోసం నిలిచి ఆగాడు అంతే ఆయన. ఒక అడుగు కూడా ముందుకెళ్ళ. అంత యేసు నిలిచి, దేవాది దేవుడైన దేవుడు మానవ రూపంలో లోకానికి వచ్చాడు, ఎన్నో ఘనతలు వదిలేశాడు, నీకోసం ఏం చేశాడు ఆయన? ఆగాడు. ఇది మనం ఎప్పుడైతే గ్రహిస్తామో, ఆత్మతో సత్యంతో మనం ఎప్పుడైతే దేవునికి ఆరాధిస్తామో, ఇటువంటి ఆరాధన దేవుడు మనం స్వీకరిస్తాడు. ఈరోజు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నేనేమై ఉన్నాను, నేను నేను ఇది నేను అది అని కాక పక్కన పెట్టేసి నేను ఒక గుడ్డివాడిని అని ఎవరైతే గ్రహిస్తారో అటువంటి తగ్గించుకున్న వారు ఆరాధన దేవుడు స్వీకరిస్తాడు, దేవుడు సంతోషిస్తాడు. నువ్వు ఆరాధన చేస్తుంటే ఆయన ఏం చేస్తాడు? నిలిచి ఉంటాడు. ఆయన ప- పక్కన ఎంతమంది ఉన్నా, ఎన్ని గుంపు సమూహాలు ఉన్నా నీ ఆరాధన ఎవరు వింటారు? దేవుడు వింటాడు. ఆయన ఆగి ఆలకిస్తాడు నీ ఆరాధన. కాబట్టి ఇటువంటి ఆరాధన నువ్వు చేయాలని దేవుడు కోరుతున్నాడు. ఆ గుడ్డివాని వల్లే మన కళ్ళు తెరిచిన దేవునికి మనం మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధించుకుందాం.